Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో భాగంగా తెలంగాణ ఫేమస్ సకినాలు. కేవలం తెలంగాణకే పరిమితమైన సకినాలు. సంక్రాంతి వస్తుందంటే మిగతా పిండి వంటలతో పాటు సకినాలు కంపల్సరిగా చేస్తూ ఉంటారు. ఈ సకినాలు అనేవి మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేయొచ్చు. అది కూడా చాలా తక్కువ ఆయిల్ అనేది గుంజుతుందన్నమాట. చూడటానికి బండగా లావుగా ఉన్న తింటే చాలా క్రంచీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి నువ్వులతో సకినాలు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే క్రంచీ సకినాలు మన సొంతం అవుతాయి. వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సకినాలు కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, కానీ ఇలా చేస్తే చాలా క్రంచీగా గుల్లగా ఉంటాయి. ముందుగా బియ్యం కడిగి నానబెట్టి పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ పిండి కూడా ఒక క్లాత్ పై ఆరబెట్టుకోవాలి. పొడి పొడిగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా ఆరిన పిండిలో తగినంత వాము వేసుకోవాలి. వాము ఎక్కువే పడుతుంది. నువ్వులు కూడా దోరగా వేయించి పోసుకోవాలి. కేజీ బియ్యానికి 100 గ్రాములు నువ్వులు అయితే పడతాయండి. నువ్వులు వాముతోనే చాలా రుచిగా ఉంటాయి ఈ సకినాలు అనేవి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వాము వేయించి పోసుకున్న నువ్వులతోనే చాలా కమ్మటి సకినాలు రెడీ అవుతాయి, క్రంచీ క్రంచీగా. ఈ పిండిని కూడా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి, 4 భాగాలుగా చేసుకొని. మామూలుగా నువ్వులు వంటకం చేసేటప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే, వేయించి పోసుకుంటే కనుక అస్సలు పేలవండి నువ్వులు. నిర్భయంగా నువ్వులతో ఏ రెసిపీ చేసినా చేసుకోవచ్చు. ఇలా కలపటంతోనే బాగా జిగురుతనం అనేది వస్తుంది. బాగా కలుపుకోవాలి పిండిని, కొద్ది కొద్దిగానే కలుపుకోవాలి, లేదంటే ఆరిపోతుంది అనమాట. సకినం తిప్పడానికి వీలవ్వదు. ఈ విధంగా జిగురు బాగా వచ్చే వరకు పిండిని బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ముద్ద, చపాతీ ముద్ద లాంటిది చిన్న చిన్న ముద్ద చేసుకొని ముందు అసలు వస్తుందా రాదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. తిప్పడానికి అనుకూలంగా ఉంటుందా, తెగిపోతుందా అనేది చెక్ చేసుకోవాలి. అలా తిప్పడానికి అనుకూలంగా ఉండే విధంగానే పిండి కలుపుకోవాలండి, చెక్ చేసుకుంటూ. ఈ విధంగా చక్కగా తెగిపోకుండా రౌండ్గా చుట్టుకోవడమే సకినం అనేది. ఇంతవరకు సకినం చేయడానికి ఏ మిషను రాలేదండి, మన మురుకులు గొట్టం లాంటివి అలాగా.
పిండిని సకినం తిప్పడానికి వీలయ్యేంత వరకు కలుపుకొని ఈ విధంగా చేత్తో తిప్పుకోవడమే Telangana traditional snack recipe pindi vantalu sakinalu. ఎందుకోనండి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు వీటిని. మళ్ళీ మిగతా టైంలో అస్సలు చేయరు సకినాల్ని, కేవలం సంక్రాంతి టైంలోనే చేస్తారు. ఎందుకంటే నువ్వుల వంటకాలు తినాలి సంక్రాంతి టైంలో. ఈ టైంలో చలి బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు తినడం వల్ల కొద్దిగా హెల్దీ, ఐరన్తో పాటు వేడి పుట్టించే తత్వం ఉంటుంది. ఈ నువ్వులు కూడా మన బాడీని చలికి తట్టుకునే విధంగా చేస్తుందన్నమాట. ఇప్పుడు మొత్తం చుట్టుకున్నాక చాలా వరకు తడి అనేది గుంజుకుంటూ ఉంటుంది. ఇలా అట్ల కాడతోని ఈ విధంగా వన్ బై వన్ ఇలా తీసుకుంటూ బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట సకినాలు అనేవి. చాలా తక్కువ ఆయిల్ వంటకం అని కూడా చెప్పుకోవచ్చు ఈ సకినాలని. వేసిన తర్వాత ఒక 2 నిమిషాల సేపు అస్సలు కదిలీకుండా వేగనివ్వాలి. తర్వాత మనకి కళాయిలో ఎన్ని పడితే అన్నీ ఒక 7-8 ఎన్ని పట్టినా కూడా వేసుకోవచ్చు. చక్కగా కాలుతూ ఉంటాయి. నువ్వులు కూడా పేలిపోకుండా చాలా పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ సకినాలు అనేవి కాటన్ క్లాత్ మీదే తిప్పుకుంటే బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాలు డీప్ ఫ్రై అయిన తర్వాత సకినాలని రెండో వైపు తిరిగేసుకోవాలి. చక్కగా కలుపుకుంటూ అన్ని వైపులా సమానంగా కాలే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. చక్కగా ఓ మంచి రంగు వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ట్రెడిషనల్ సంక్రాంతి స్పెషల్ సకినాలండి. ఈ సకినాలు తిప్పుకునేటప్పుడు 1, 2 తిప్పుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడినా కూడా చాలా వరకు ప్రాక్టీస్ అయిపోతూ ఉంటుంది. ఎన్నంటే అన్నీ చాలా తిప్పుకొని చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. చూశారు కదా friends, Telangana special snack recipe sakinalu. మీలో సకినాలు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.